మన కాజాబాయి గారు అందరికీ సుపరిచితము. ఈరోజు మీడియాలో అట్టడుగున ఏ సమస్య జరిగినా కూడా దాన్ని వెలుగులోకి తీసుకొచ్చేది ఒక విలేకరి కాబట్టి, ఆ విలేకరికి అన్యాయం జరిగిన రోజు మనము ఆ ధృవతారలుగా వెలుగొందుతున్న ఈ పత్రికా విలేకరులని మనము ఈ విధంగా ఏదో కక్షపూరితంగా ఇలాంటి దాడులని బీసీ మహాసభ తరపున ఖండిస్తున్నాం. ఎందుకంటే సమాజంలో ఏది జరిగినా దాన్ని అట్టడుగున జరిగిన వార్తలను కూడా సమాజానికి చేరువ చేస్తున్న ఒక విలేకరులకు మనం ఒక దిక్సూచిగా వారికి ఒక అండదండలుగా ఉండాలి. కానీ వారిపైన వారి ఎదుగుదలను తట్టుకోలేక కక్షపూరితంగా ఇలాంటి చర్యలు చేపడుతున్న దుండగులని కఠినంగా శిక్షించాలి చట్టము. కాబట్టి దీనిపైన కూడా బీసీ మహాసభ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే గతంలో కూడా ఎన్నో దాడులు జరిగినాయి. కాబట్టి దానిపైన దృష్టి సారించి మీడియాకు జరుగుతున్న అన్యాయాలన్నీ ప్రతి ఒక్కరూ రాజకీయంగా కూడా దీన్ని ప్రలోభపెట్టి పైశాచిక ఆనందం పొందకూడదు. ఎందుకంటే సమాజంలో ఒక వ్యక్తి ఎదిగిన ఒక వ్యక్తి సమాజంలో ఒక దిక్సూచిగా పనిచేస్తున్న విలేకరులకు అండదండగానే ఉండాలి తప్ప వారిని కక్షపూరితంగా ఇలాంటి దాడులు చేస్తూ పైశాచిక ఆనందం పొందుతున్న దుండగులకు హెచ్చరిస్తున్నాను. గతంలో కూడా ఇటువంటి పునరావృతమైనవి. ఇకపైన అటువంటివి జరిగినప్పుడు మూకుమ్మడిగా బడుగు బలహీన వర్గాలు అయినట్టి బీసీలు కూడా వారికి అండదండగా ఉండి, ఎటువంటి వారు ఎంత పెద్దవాళ్ళైనా సరే మేము కాజాబాయికి అండదండగా ఉండి వారిపైన కఠిన చర్యలు తీసుకోవడానికి మేము కలెక్టర్ని కూడా ఆశ్రయించి దీనిపైన వినతి పత్రం కూడా అందజేస్తాము.